ఇంకొకటి ఏంటంటే గ్రామ పంచాయతీకి సర్పంచ్.
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం దేశాయపల్లి సర్పంచ్ పదవికి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న ఉత్తరేణి భాగ్యలక్ష్మి రాజబాబు గ్రామాభివృద్ధి తన లక్ష్యమని తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా దేశాయపల్లిలో పరిమితమైన అభివృద్ధి మాత్రమే జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజ్, బస్సు సౌకర్యాలు ఇంకా అందుబాటులో లేవని పేర్కొన్నారు. ప్రజలు తనను గెలిపిస్తే మౌలిక వసతుల అభివృద్ధిని వేగవంతం చేసి గ్రామానికి అవసరమైన అన్ని సౌకర్యాలు అందించేందుకు కృషి చేస్తానన్నారు. పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామస్తుడి కోసం పనిచేస్తానని భాగ్యలక్ష్మి హామీ ఇచ్చారు.
భాగ్యలక్ష్మి, గ్రామం దేశ
మాది గ్రామం దేశాయపల్లె, దుగ్గొండి మండలం. నాకు సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీగా నేను పోటీ చేస్తాను.
కాంగ్రెస్
ఉంగరం గుర్తుకు ఓటేయాలి. దేశాయపల్లె గ్రామ ప్రజలు అందరు గెలిపిస్తే మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము.
ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు దొంతి మాధవి రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, తాగునీరు, కరెంటు కొరత లేకుండా అన్ని విధాలుగా డ్రైనేజీ, ఇతరత పనులు చేస్తానని కూడా తప్పకుండా పూర్తి చేస్తామని మేము పార్టీ వైపు నుంచి మా ప్రజలకు మేము మాటిస్తున్నాము. 8 వార్డులు ఉంటాయి. 8 వార్డులల్లో భారీ మెజార్టీతో వార్డు మెంబర్తో సర్పంచ్తో సహా అధిక మెజార్టీతో గెలిపించగలరని ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి పనులు చేస్తానని
నా పేరు అసల సురేష్. నేను 8వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను.
ఇప్పుడు రోడ్.